అరే అన్నేంద్ర బిందా చూస్తున్నాడు కుర్చీలా.
అన్నకేం తక్కువ, ఫుల్ డబ్బు ఉన్నది, ఎట్లా నవ్వుకుంటాడు.
అన్న నమస్తే.
నమస్తే, ఏం చెప్పు.
ఏదైనా కొంచెం చిన్న పని చూసి పెట్టన్నా.
ఏం పని చేస్తావురా నువ్వు?
ఏదైనా చిన్నది పని.
నేను ఎక్కడ పెట్టియాలరా పని? నాకు వేరే పని లేదు పాట లేదా?
ఏ అలా అనకన్నా, వచ్చా ఖాళీ తిరుగుతున్నా అన్న.
ఏ పని లేదేం లేదు, పోనాడు.
అన్న నమస్తే అన్న.
నమస్తే, ఏం చెప్పు.
నా పోలీస్ స్టేషన్లో చిన్న కేసు అయిందన్న, ఎస్ఐతో మాట్లాడతావా?
అరే నాకు పని లేదనుకుంటున్నారా? చెప్పు. పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరగాలనుకుంటున్నారా ఏంది నన్ను?
నా ప్లీజ్ అన్న, అన్నకన్నా.
నా వెళ్ళిపోనాడు, వేరే ఏ పని లేదా? నేను ప్రజల మనిషిని అనుకుంటున్నావా? వెళ్ళిపోనాడు.
నమస్తే అన్న.
నమస్తే, ఏమని చెప్పు.
అన్న, నా చెల్లికి హాస్టల్లో సీట్ ఇప్పించన్న, కొంచెం చదువుకుంటుంది.
అవునరా, నేను మీకు ఎలా కనబడుతున్నారా? నేను మీ గ్రామ సర్పంచ్నా? నన్ను మీరు నిలబెట్టిలా ప్రతి వాడు నా దగ్గరికి వచ్చి అన్న ఆ పని చేయి ఈ పని చేయి అనుకుంటున్నా సతాస్తులు. చెప్పండి, నేను మీకు ఎలా కనబడుతున్నా? మీ పనుల గురించి తిరిగితే నేనేమి కావాలా? నాకు పని వద్దు పాట వద్దా? వెళ్ళిపోనాడు, సీటు లేదేం లేదు.
ఏ అట్లా అనద్దన్న, పెద్ద మనుషులు మీరే పంపించారు.
అరే లేదురా అబ్బాయి, నడు నడు. హలో, సర్పంచ్ ఎలక్షన్లు జనరల్ వచ్చినాయట కదా? అవునా? అరే మరి నేను సర్పంచ్గా పోటీ చేస్తా అనుకుంటున్నా మరి. సరే సరే, చేస్తా అనుకుంటున్నా మరి సర్పంచ్గా. సరే సరే, ఓకే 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 రైట్. సరే చూసుకుందాం కానీ, ఓకేనా? రైట్. తమ్ముళ్ళు, తమ్ముడు ఇటురా అమ్మా, ఇటురా ఇటురా. కూర్చో కూర్చో. హలో బాబు, రెండు ఛాయలు తీసుకురా మన వాళ్ళకి.
అన్న ఎందుకు పిలిచినావు?
ఏం లేదు తమ్ముడు, మొన్న ఒక జాబ్ చేస్తున్నావు కదా, ఇక్కడ టోల్ ప్లాజాలో ఒక జాబ్ వేకెన్సీ ఉన్నది, చేసే ఫోన్ నేను ఫోన్ చేస్తాను మేనేజర్కు, రేపటి నుంచి డ్యూటీలో జాయిన్గా, సరేనా?
సరే.
తమ్ముడు మన కేసు ఉందంటే పోలీస్ స్టేషన్లో, అది ఇంకా కొట్టేయలేదా?
అవునన్నా. లేదన్నా.
సరే నేను ఫోన్ చేస్తాను, వెళ్ళి నువ్వు పోలీస్ స్టేషన్ వెళ్ళి రేపు సంతకం పెట్టేసిరా, నేను ఎస్ఐకి ఫోన్ చేస్తాను, మనోడు ఎస్ఐ, కేసు కొట్టేపిస్తా, రేపు వెళ్ళిపో.
సరే సరే అన్న.
సరే తమ్ముళ్ళు, మిమ్మల్ని ఒక చిన్న విషయం అడగాల.
చెప్పన్నా.
నేనే సర్పంచ్ల ఎలక్షన్లకు పోటీ చేస్తా అనుకుంటున్నాను, అందుకని మీరు మీరు మర్చిపోయి మీ పనులు అయిపోయినట్టే.
అవునా?
కాకపోతే నన్ను కొంచెం చూడండి, గెలిపి సర్పంచ్ పోటీ చేస్తా అనుకుంటున్నా,
చూసామన్నా.
సరే.
గెలిపి. ఓకేనా తమ్ముడు?
అరే మొన్న అన్న దగ్గరికి పనిలో పెట్టిమని పోతే ఎవరో తెలియనట్టు చూసిండ్రా. ఇప్పుడు అన్న అవసరం ఉన్నది, సర్పంచ్గా నిలబడ్డాడు కదా, ఇప్పుడు నా దగ్గరికి నా అవసరం పడ్డది, నా దగ్గరికి వచ్చిండు.
అవునరా, వెళ్ళొద్దురా, వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అసలు.
అన్నను పోలీస్ దగ్గరికి వచ్చి మాట్లాడమంటే ఎస్ఐ దగ్గర మాట్లాడలేరురా. అవసరం పడక నచ్చి చెప్పిండు. ఇప్పుడు సర్పంచ్ నిలబడుతున్నా అయితే.
ఇదేరా చిల్లర రాజకీయమే ఇది. అవసరం పడ్డప్పుడు వస్తారు, అవసరం తీరాక వెళ్ళిపోతారు.
అవునరా.